అంటే మనం ఎవరికి వాళ్ళు ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చేది, అది లెక్క వేసుకుంటే దాదాపుగా రోజుకి పది లక్షలు, నెలకి మూడు మూడు కోట్ల రూపాయలు, అంటే ముప్పై ఆరు కోట్ల రూపాయలు సంవత్సరానికి. అంటే మనం సామాన్యుడి దగ్గర డబ్బులు వాళ్ళకొచ్చే లాభం కాకుండా, ఇది వాళ్ళకొచ్చే థర్టీ ఫైవ్ పర్సెంట్ కాకుండా ఇన్వెస్ట్ మీద థర్టీ ఎయిట్ పర్సెంట్ వస్తుంది వాళ్ళకి. వాళ్ళ లాభాలు కాకుండా వీళ్ళు అధికంగా అమ్మే డబ్బులు దాదాపుగా ముప్పై ఆరు కోట్లు ప్రజల సొమ్ము ఈ సిండికేట్ వ్యవస్థ తీసుకుంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అధికారులు కళ్ళకు గంతలు కొట్టును వాళ్ళ మామూలు వాళ్ళు తీసుకొని ఇంత వ్యాపారం చేస్తున్నారు. ఇవాళ ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు దొంగతనం చేస్తే వాడి మీద క్రిమినల్ కేసు పెట్టి జైలుకు పంపించి చర్యలు తీసుకునేటటువంటి ఉంది. కానీ భద్రాచలంలో గత నాలుగు సంవత్సరాలు బట్టి మరి ఇన్ని కోట్ల రూపాయల సామాన్యుల దగ్గర దోచుకుంటుంటే మరి ఎవరికి వారు దీన్ని పట్టించుకున్నట్టుగా పోతున్నారు. దీని మీద నేను మొదటి నుంచి చెప్తున్నాను. మీకు తెలిసిన విషయం, గతంలో మన భద్రాచలం ఎక్సైజ్ సిఐ మేడం దగ్గరికి పోతే ఆవిడ దురుసు ప్రవర్తన. నేను ఒకేసారి వెళ్ళాను, వంద సార్లు ఫోన్ చేశాను, ఎప్పుడు ఫోన్ ఎత్తదు, లేదు ఇవాళ అవసరం లేదు రేపు రాండి అంటది, రేపు వెళ్తే కలవదు. ఒకసారి వెళ్ళినందుకు ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, మహిళ కాబట్టి మేము కూడా ఏం మాట్లాడకుండా వెనక్కి రావడం జరిగింది. చాలామంది సీఏలు వచ్చారు కానీ ఆమెలాగా ఎవరు పరిస్థితులు వచ్చారు. నేను ఏసీఎస్కి సిఎస్ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఏదో తుత్తు మంత్రంగా నాలుగు రోజులు బెల్ట్ షాప్ బంద్ చేశారు. ముప్పై రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాయి, ఇంకో పది రూపాయలు పది రూపాయలు తగ్గించారు తప్ప ఇరవై రూపాయలు ఇప్పుడు అన్ని బాటిల్ మీద తీసుకుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళకి ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి రేపు సిఎస్ని కలిసి ఎల్లుండి కమిషనర్ దగ్గరికి వెళ్ళి జూపల్లి కృష్ణారావు గారి దగ్గర కూడా మేము అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ విషయం మీద ఎక్సైజ్ మినిస్టర్ గారిని కూడా కలిసి భద్రాచలంలో భద్రా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి చాలా చోట్ల ఏ ఊరికి ఆ ఊరు బెల్ట్ షాపులు ఎత్తేస్తున్నారు. అధికారికంగా ప్రభుత్వం చేత తీసుకోకపోయినా మేము చాలా చోట్ల చూడటం జరిగింది. ముఖ్యంగా సరే ప్రభుత్వ పాలసీ బెల్ట్ షాపుల మీద మేము బెల్ట్ షాపులు బంద్ చేయాలి అని అంటలేదు, కానీ ఇది పుణ్యక్షేత్రం, భారతదేశంలోనే రెండో అయోధ్య కంటే పుణ్యక్షేత్రంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా అయిపోయినాయి. సాక్షాత్తు సీతారామచంద్ర స్వామి రామాలయం చుట్టుపక్కల కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి. డిగ్రీ జూనియర్ కాలేజీ ముందు మేము పదిసార్లు చెప్పడం జరిగింది, కనీసం జూనియర్ కాలేజీ గేట్ దగ్గర ఉన్న షాప్ కూడా ఎత్తేసే పరిస్థితిలో ఎక్సైజ్ శాఖ లేదు వాళ్ళకి. మరి నాకు అర్థమయ్యేది ఏంటంటే సిండికేట్ వాళ్ళ దగ్గర కాకుండా బెల్ట్ షాప్ వాళ్ళ దగ్గర కూడా కొంత డబ్బులు తీసుకుంటున్నారేమో అని. ఎందుకు ఎక్కడ ఎవరు పెట్టుకున్నా మాట్లాడే పరిస్థితుల్లో ఎక్సైజ్ శాఖ లేదు. ఇంత దౌర్భాగ్యంగా భద్రాచలంలో ఇంత పుణ్యక్షేత్రంలో నాలుగు వందల బెల్ట్ షాపులు అంటే మీరు ఒకసారి ఆలోచించండి. ఒకసారి అవకాశం ఉంటే జూపల్లి కృష్ణారావు గారి దగ్గర మాట్లాడిన తర్వాత అసలు భద్రాచలంలో బెల్ట్ షాపులు ఎత్తేయడానికే మేము ప్రయత్నం చేస్తాం. అవకాశం ఉంది, ఎందుకంటే ఇది పుణ్యక్షేత్రం కాబట్టి. భద్రాచలం బ్రిడ్జి దాటితే బెల్ట్ షాపులే, మనకి పాన్ షాపులు కన్నా బెల్ట్ షాపులు ఎక్కువ ఉన్నాయి భద్రాచలంలో. మనం చూస్తుంటాం రాత్రి రెండింటి కాడి నుంచి బెల్ట్ షాపులు మొదలవుతున్నాయి. ఇంత విచ్చలవిడిగా ఎక్కడా లేవు. దీన్ని ఒక్కొక్క సిండికేట్ మద్యం షాప్ వాళ్ళు యాభై వేసినా వంద వేసినా నేను నలభై వేసినా నాకు ఒక్కటి కూడా రాలేదు అంటారు. కానీ లాస్ట్గా అందరు కలిసి మళ్ళీ రింగ్ అయిపోయి ఒకటైపోతున్నారు. ప్రభుత్వం మద్యాన్ని ఎంఆర్పికి అమ్మమని చెప్తుంది, అది అధికారులు దాని మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళు తీసుకోవట్లేదు. మన కళ్ళ ముందే ఒక ఫుల్ బాటిల్కి వంద రూపాయలు తీసుకుంటుంటే మనం చూస్తూ మనమే కట్టే పరిస్థితి. ఈ విధానాన్ని తరిమి కొట్టే విధంగా తప్పకుండా భద్రాచలంలో ఈ పుణ్యక్షేత్రంలో బెల్ట్ షాపులు ఎత్తేసేదాకా మేము తెలుగుదేశం పార్టీగా మేము పోరాడతాం. లేని పక్షంలో, ప్రభుత్వం తీయలేని పక్షంలో బెల్ట్ షాప్ వారికి కూడా ఎంఆర్పికి మద్యం అమ్మాలి. బెల్ట్ షాప్కి ఇచ్చే ప్రతి బాటిల్ వైన్ షాప్లో ఉండాలనేది మా ప్రధాన డిమాండ్. ఇప్పటికైనా చర్యలు తీసుకొని గుడి దగ్గర, బడి దగ్గర, మసీదు దగ్గర ఉన్న బెల్ట్ షాపుని ఇమ్మీడియట్గా తీసేయాలని చెప్పేసి, తక్షణంగా తీసేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటి మీద తప్పకుండా ఉన్నతాధికారుల దగ్గరికి పోతాం. ఈ బెల్ట్ షాపులు రద్దయ్యే వరకు తెలుగుదేశం పార్టీగా మేము పోరాడతామని చెప్పేసి ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా సమావేశంలో మేము అందరికీ కోరుకుంటున్నాను. మేము ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీగా అనుకుంటున్నాం. మరొక తెలుగు బిడ్డ, తెలుగు ఖ్యాతిని ఖండాంతరానికి వ్యాపించి చెందినటువంటి నటరత్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి కూడా తప్పకుండా భారతరత్న ఇవ్వాలని చెప్పేసి గత పదిహేను ఏళ్ల నుంచి మేము పోరాడుతున్నాం. తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నాం. తప్పకుండా ఈసారి తెలుగుదేశం పార్టీ ఆంధ్రాలో వస్తే, ఎన్డీఏలో భాగస్వామి అయితే తప్పకుండా వచ్చే సంవత్సరానికైనా తప్పకుండా ఎన్టీఆర్ గారికి కూడా భారతరత్న రావాలని కోరుకుంటున్నాం.